TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా ఈ వారం బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తుంది. ఈ కుజుడు మరి ఏప్రిల్ రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలోకి రావడము, మరి ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా అప్పుల బాధలు బాగా పెరగడము, అప్పులన్నీ కూడా కొద్ది కొద్దిగా తీర్చుకుంటూ ఉంటారు. మీ భర్తలు ఉద్యోగాలు రాజీనామాలు చేసి వాళ్ళు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటటువంటి ఆలోచన వాళ్ళ వాటి ప్రయత్నాల్లో ఉంటారు. అలాగే మీరు కూడా బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. కొత్త కొత్త వాహనాలు కొనుక్కుంటారు, కార్లు అవన్నీను. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి మరి సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహం అంతా కూడా వెళ్ళిపోయింది. కాబట్టి మీకు ఇప్పుడు అష్టమంలో రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు మిమ్మల్ని పీడిస్తున్నాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు కనబడని ఆదాయం అంటూ తెగ వస్తూ ఉంటుంది. నెమ్మదంగా మాటలు రానటువంటి వాళ్ళకి, పిల్లలకి నెమ్మదంగా మాటలు వస్తాయి. పిల్లలు కలగనటువంటి వాళ్ళందరికీ కూడా పిల్లలు కలుగుతాయి. అలాగే commercial tax, income tax, revenue డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఏదో రకంగా ఒక విధమైనటువంటి మానసిక అశాంతి అనేటటువంటిది ఎప్పుడూ ఉంటుంది. మరి ఆధ్యాత్మికంగా మీరు కాస్త దూరంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఎక్కువగా భౌతికమైనటువంటి విషయాల పట్ల మీ ఆసక్తి అనేటటువంటిది ఎక్కువ కనబరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారందరూ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా మీరు సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలని చూస్తారు. అయితే ఏదో రకమైనటువంటి పండగలు, అడ్డంకులు ఈ వీటి వల్ల మీరు ఆధ్యాత్మికంగా మీరు ఎదగలేకపోతూ ఉంటారు. అయితే పేదవాళ్ళందరికీ కూడా మీరు సహాయం చేస్తూ ఉంటారు. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వదేశాలకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారందరూ కూడా విద్యార్థులు మరి చదువుల్లో కాస్త మరి బాగుంటారు. ఇంకా చదవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం రాస్తున్నటువంటి వాళ్ళు, అలాగే సాఫ్ట్వేర్ ఇంటర్వ్యూలకు వెళుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా మనం ప్రిపేర్ అవ్వాలి.
వీళ్ళు ఎక్కువ సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా అనేకమైనటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్తో క్రియేటివ్గా మనం కొన్ని పనులు చేయాలి, కొత్త కొంత వ్యాపారాలు స్టార్ట్ చేయాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్తారు. అలాగే సింహరాశి వారు కూడా చాలామందికి అనారోగ్యం అనేటటువంటిది స్టమక్ సంబంధించి కలుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదువుకోండి. బుధుడికి కిలోంపావు ఈ యొక్క పెసల్ని, పచ్చరంగు వస్త్రాలని ప ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఉదయము మరి ఐదు గంటలకి తెల్లవారుజామున దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.